ఓం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. ఈరోజు సోమవారం రోజు ఎవరైతే ఈ కథని పూర్తిగా వింటారో వారి జన్మ ధన్యం. అంతేకాదు ఎంతో అదృష్టవంతులు కూడా. కాబట్టి ఈరోజు ఈ కథని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు ఈ కథలో శివుడి పాత్రే కాకుండా విష్ణువు పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ఆ మహావిష్ణువు కూడా శివుడి యొక్క భక్తుడు అని ఈ కథలో తెలుసుకోవచ్చు. బద్రీనాథ్ గురించి ఒక పురాణ గాథ ఉంది. ఇక్కడ శివపార్వతులు నివసించారు. అద్భుతమైన ప్రదేశం. సముద్ర మట్టానికి పదివేల అడుగుల ఎత్తున ఉంది. ఒకరోజు నారదుడు విష్ణువు దగ్గరకు వెళ్ళి, మానవాళికి ఒక మంచి ఆదర్శంగా మీరు లేరు. ఎప్పుడూ మీరు ఊరికే ఆదిశేషువు మీద పడుకునే ఉంటారు. అలాగే మీ భార్య లక్ష్మీదేవి నిరంతరం మిమ్మల్ని సేవిస్తూ చెడగొడుతూ ఉంటుంది. మీరు ఈ గ్రహం మీద ఉన్న మిగతా జీవులకు ఆదర్శవంతుడిగా లేరు. ఈ సృష్టిలో ఉన్న అన్ని జీవుల కోసం మరింత శక్తివంతమైనదేదైనా మీరు చెయ్యాలి అంటారు. ఈ విమర్శను తప్పించుకోవడానికి, అలాగే తనను మెరుగుపరుచుకోవడం కోసం సాధన చేయడానికి సరైన ప్రదేశాన్ని వెతుకుతూ విష్ణువు హిమాలయాలకు వస్తాడు. అతనికి బద్రీనాథ్ కనబడుతుంది. అక్కడ ఒక చక్కటి చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ప్రదేశం తన సాధనకు సరిగ్గా సరిపోయే విధంగా ప్రతిదీ కూడా సరిగ్గా తను ఎలా కావాలనుకున్నాడో అచ్చం అలాగే ఉంటుంది. కానీ అది శివుని నివాసమని, అలాగే అతను చాలా భయంకరమైన వ్యక్తి అని తెలుసుకుంటాడు. తనకి గనక కోపం వస్తే కేవలం మీ గొంతే కాకుండా తన గొంతు కూడా కోసుకునే రకం ఈయన. ఈ వ్యక్తి చాలా భయంకరమైన వాడు. అందుకని విష్ణువు ఒక చిన్న పిల్లవాడి రూపంలోకి మారి ఆ ఇంటి ముందు కూర్చుంటాడు. వాహేళికి వెళ్ళిన శివుడు పార్వతి ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి వాకిట్లో ఓ చిన్న పిల్లవాడు ఏడుస్తూ కూర్చున్నాడు. పిల్లవాడి వైపు చూసిన పార్వతీలో మాతృహృదయం ఉప్పొంగింది. బిగ్గరగా ఏడుస్తున్న పిల్లవాణ్ణి ఎత్తుకోబోయింది. శివుడు పిల్లవాణ్ణి ముట్టుకోకు అని పార్వతీదేవిని వారించాడు. ఆవిడ ఎందుకింత క్రూరత్వం, అలా ఎలా అనగలుగుతున్నారు అని అడిగింది. శివుడు అప్పుడు పార్వతీదేవితో ఇలా చెప్పాడు. ఈ పిల్లవాడు మంచి పిల్లవాడు కాదు. మన వాకిట్లో తనంతట తాను ఎలా ప్రత్యక్షమయ్యాడు? చుట్టుప్రక్కల ఎవరూ లేరు. పోని తల్లిదండ్రుల పాదాల ముద్రలు మంచులో ఎక్కడా కనిపించడం లేదు. వీడు పిల్లవాడు కాడు అని. కానీ పార్వతీదేవి వీల్లేదు, నాలోని మాతృత్వం పిల్లవాణ్ణి ఇలా ఏడుస్తూ వదిలేయలేదు అని ఆమె పిల్లవాణ్ణి ఎత్తుకొని ఇంటిలోకి తీసుకుని వెళ్ళింది. ఆమె ఒడిలో కూర్చున్న పిల్లవాడు చాలా సంతోషంగా కనబడ్డాడు. శివుని వైపు ఆనందంగా చూస్తున్నాడు. శివుడికి ఏం జరగబోతుందో తెలుసు, అయినా సరే కానీ ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు.
పార్వతీదేవి పిల్లవాణ్ణి సముదాయించింది, అన్నం తినిపించింది. అతన్ని ఇంట్లో వదిలి దగ్గర్లోని వేడినీటి బుగ్గల్లో స్నానం చేయడానికి శివునితో పాటు వెళ్ళింది. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇంటి లోపల వైపు తలుపుకు గడియ పెట్టి ఉంది. పార్వతీదేవి ఆశ్చర్యచకితురాలయ్యింది. తలుపెవ్వరు వేశారు? శివుడు నేను చెప్పాను కదా పిల్లవాణ్ణి ఎత్తుకోవద్దు అని. నీవు పిల్లవాణ్ణి ఇంట్లోకి తెచ్చావు, వాడు లోపలి నుండి తలుపు గడియ పెట్టాడు. పార్వతీదేవి, ఇప్పుడేం చేద్దాం అన్నది. శివుడికి రెండే మార్గాలున్నాయి. ఒకటి, తన ముందున్న దాన్నంతా దహించి వేయడం. రెండు, మరో నివాస స్థానం వెతుక్కోవడం. అందువల్ల ఆయన ఎక్కడికన్నా వెళదాం, ఈ పిల్లవాడు నీకు చాలా ప్రియమైన వాడు కదా, నేను వాణ్ణి ఏం చెయ్యను అన్నాడు. ఆ విధంగా శివుడు తన నివాసం కోల్పోయాడు. శివపార్వతులు ఆ ప్రాంతమంతా తిరిగారు, తగిన చోటు కోసం వెతికారు. చివరికి కేదార్నాథ్లో స్థిరపడ్డారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకప్పుడు గజేంద్ర అన్న పేరుగల ఒక అసురుడు ఉండేవాడు. గజేంద్రుడు ఎంతో కఠోర నిష్ఠ ఆచరించి శివుడు నుండి ఒక వరం పొందుతాడు. తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివుడు అతని దగ్గర ప్రత్యక్షమవ్వాలన్న వరం అది. ఇక గజేంద్రుడు తన జీవితంలోని ప్రతి చిన్న విషయానికి శివుడిని పిలుస్తున్నాడన్న విషయాన్ని గమనించాడు నారదముని. ముల్లోకాలలోనూ తుంటరి అయిన నారదముని గజేంద్రుడితో ఒక అల్లరి చేష్ట చేస్తాడు. అతను గజేంద్రునితో, నువ్వు శివుడిని పోతూ వస్తూ ఉండనిస్తున్నావెందుకు? ఎలాగో ఆయన నువ్వు పిలిచినప్పుడల్లా వస్తున్నాడు. అసలు ఆయన్ని నీలోకి వచ్చేసే అక్కడే ఉండమని అడగొచ్చు కదా, అప్పుడు ఆయన ఎప్పటికీ నీవాడిగానే ఉంటాడు కదా అంటాడు. గజేంద్రుడు ఇది మంచి ఆలోచనే అనుకుని ఆ ప్రకారం శివుడిని వేడుకుంటాడు. శివుడు తనకు ప్రత్యక్షమైనప్పుడు అతను నువ్వు నాలోనే ఉండాలి, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు అంటాడు. శివుడు బోళాగా ఒక పిల్లవాడిలా స్పందిస్తూ సరే అని ఒక లింగం రూపంలో గజేంద్రునిలోనికి ప్రవేశించి అక్కడే ఉంటాడు. సమయం గడిచే కొద్దీ విశ్వంలో అందరూ శివుడి కోసం పరితపిస్తారు. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. దేవుళ్ళు, గణాలు అందరూ శివుని కోసం వెతకడం మొదలు పెడతారు. ఎంతగానో వెతికిన తర్వాత ఇక ఎవరూ ఆయన ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోయినప్పుడు పరిష్కారం కోసం వాళ్ళు విష్ణువు దగ్గరకు వెళతారు. విష్ణువు పరిస్థితిని చూసి ఆయన గజేంద్రునిలో ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు దేవుళ్ళందరూ విష్ణువుని మరి శివుని గజేంద్రునిలో నుండి బయటకు తీసుకురావడం ఎలా అని అడుగుతారు. ఎందుకంటే తనలో శివుడు ఉన్న కారణంగా గజేంద్రుడు అమరుడు అవుతాడు. ఎప్పటిలాగానే విష్ణువు సరైన ఉపాయం ఇస్తాడు. దేవుళ్ళు అందరూ శివభక్తులు వలె వేషధారణ చేసి గజేంద్రుణ్ణి రాజ్యంలోనికి వచ్చి గొప్ప భక్తితో శివుడిని పొగుడుతూ పాడటం మొదలు పెడతారు. గొప్ప శివభక్తుడు అయిన గజేంద్రుడు ఈ శివభక్తులను తన సభలోకి వచ్చి పాడి నృత్యం చేయమని ఆహ్వానిస్తాడు. శివుని భక్తుల్లాగా వేషధారణ చేసిన ఈ దేవుళ్ల బృందం అక్కడకు వెళ్ళి భక్తితో శివుని కోసం ఆడతారు, ఆయనను ఆరాధిస్తారు, ఇంకా ఆయన కోసం నృత్యం కూడా చేస్తారు.
గజేంద్రుని లోపల ఉన్న శివుడు తనను తాను నిగ్రహించుకోలేకపోతాడు. ఇక స్పందించక తప్పదు కాబట్టి తను గజేంద్రుడిని ముక్కలు ముక్కలుగా చేసి అతనిలో నుండి బయటకు వస్తాడు. ఇదిలా ఉండగా దేవుళ్ళు ఇంకా రాక్షసులు ఇద్దరూ శివుడిని ఆరాధిస్తారు. దేవదానవులకు, ఉత్తములకు ఇంకా అధములకు అందరికీ శివుడు భగవంతుడు. ఆ విష్ణువే ఆయన్ని ఆరాధించేవాడు. ఒకసారి విష్ణువు శివునికి వెయ్యి ఎనిమిది తామర పుష్పాలను అర్పిస్తానని మొక్కుకుంటాడు. తను తామర పువ్వులను వెతుకుతూ వెళతాడు. ప్రపంచం మొత్తం వెతికాక తనకి కేవలం వెయ్యి ఏడు తామర పుష్పాలు మాత్రమే దొరుకుతాయి. ఒకటి తక్కువ అవుతుంది. తను వచ్చి ఆ పూలు అన్నింటినీ శివునికి అర్పిస్తాడు. శివుడు తన కళ్లను తెరవకుండా ఓ చిరునవ్వు నవ్వి చిందిస్తాడు. ఎందుకంటే ఒక పువ్వు తక్కువ అయింది కాబట్టి. అప్పుడు విష్ణువు నన్ను కమలనయనుడు అంటారు, అంటే తామరుల వంటి కన్నుల గల దేవుడును అని. నా కళ్ళు ఏ తామర పుష్పంతో పోల్చినా సమానంగా అందంగా ఉంటాయి కాబట్టి నేను నా కళ్ళల్లో ఒకదాన్ని అర్పిస్తాను అనుకుని వెంటనే తన కుడి కనుగుడ్డుని పీకి లింగం పైన పెడతాడు. ఈ విధమైన సమర్పణతో సంతోషించిన శివుడు విష్ణువుకు సుదర్శన చక్రాన్ని ప్రసాదిస్తాడు. మా ఈ ఆధ్యాత్మికమైనటువంటి కథ గనక మీకు నచ్చితే తప్పకుండా మీ తోటి వారందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైనటువంటి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.